ఇథియోపియులు అంటే ఆఫ్రికా వాళ్ళు, అనగా నల్ల జాతీయులు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడో తెలుసా అండి? యూదుడైనటువంటి ఫిలిప్పును నువ్వు వెళ్ళి ఆ నల్ల జాతీయుడికి నా ప్రేమను గూర్చిన సువార్తను తెలియచేయి. ఎందుకని? నేను అందరినీ ప్రేమిస్తున్నాను. నా ప్రేమకు నలుపు తెలుపు అనే తారతమ్య భేదాలు లేవు. యేసుక్రీస్తు ప్రేమకు కులం లేదో, యేసుక్రీస్తు ప్రేమకు మతం లేదో, యేసుక్రీస్తు యొక్క ప్రేమకు ప్రాంతము భేదము లేనే లేదు. బైబుల్ సెలవిస్తుంది దేవుడు, ఆ తర్వాత మీరు చెప్పాలి, డాష్ను ఎంతో ప్రేమించాను. ఉందా బైబిల్లో ఎక్కడైనా తెల్లవాళ్ళని ఎంతో ప్రేమించానని? ఉందా ఎక్కడైనా బైబిల్లో ధనవంతులను ఎంతో ప్రేమించానని? ఉందా బైబిల్లో ఎక్కడైనా యూదులను మాత్రమే ఎంతో ప్రేమించానని? లేదండి. మరి బైబిల్లో ఏముంది? యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నువ్వు బీదవాడివి కావచ్చు, లేదా నువ్వు బలవంతుడివి కావచ్చు, ఇద్దరిని కూడా దేవుడు సమానంగా ప్రేమించాడు. నువ్వు తెలివైన వాడివి కావచ్చు, లేదా తెలివి తక్కువ వాడివి కావచ్చు, దేవుడు ఇద్దరిని ప్రేమిస్తున్నాడు. నువ్వు తెల్లవాడివి కావచ్చు, నల్లవాడివి కావచ్చు, పొడుగాటి వాడివి కావచ్చు, పొట్టివాడివి కావచ్చు, బక్కవాడివి కావచ్చు, లేదా బలవంతుడివి కావచ్చు, దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. సాధారణంగా మనిషి మరొక మనిషిని ప్రేమించాలన్నా, మనిషికి విలువ ఇవ్వాలన్నా చాలా ఫ్యాక్టర్స్ చూస్తాడు. వాడిది మన కులమా కాదా, వాడిది మన ప్రాంతమా కాదా, వాడు మనకు తగునా కాదా, ఎన్నో ఎన్నో ఫ్యాక్టర్స్ చూసి వాడితో స్నేహం చేసే ప్రయత్నం చేస్తాడు. లేదా వాడితో కలిసి ప్రయాణం చేయాలా, లేదా ఉద్యోగం చేయాలా, లేదా వ్యాపారం చేయాలా, లేదా వివాహ వ్యవహారాన్ని కొనసాగించాలా లేదా, ఇన్ని ఆలోచనలు చేస్తాడు. కానీ దయచేసి వినండి, నా ప్రభువు అందరినీ సమానంగా ప్రేమించేవాడు, అందరినీ సమానంగా చూసేవాడు. కాబట్టి వేల మంది మధ్య సువార్త సేవ చేస్తున్నటువంటి ఈ ఫిలిప్పును నువ్వు వెళ్ళు, అక్కడ ఒక నల్ల జాతీయుడు సత్యము కోసం వెతుకుతున్నాడు. సత్యము కోసం వెతుకుతున్నటువంటి ఆ వ్యక్తికి నువ్వు వెళ్ళి సత్యాన్ని తెలియచేయి. వేల మంది మధ్య నువ్వు సేవ చేస్తున్నావు, మంచిదే, కానీ ఒక్కరికి కూడా నువ్వు వాక్యాన్ని చెప్పాల్సిన, సాక్ష్యం చెప్పాల్సిన సమయాన్ని కేటాయించు.